Sir, surprise again. If you don't mind, నేను మీతో జాయిన్ అయి ఫుడ్ తినొచ్చా?
అడగకుండానే జాయిన్ అయిపోయావు, వద్దన్నా కూర్చుంటావు, నచ్చినా కూర్చుంటావు, నచ్చకపోయినా కూర్చుంటావు. Am I right?
Sir, eating philosophy గురించి ఒక బుక్ లో చదివాను. First look at your food, కళ్ళతో బాగా చూడాలి.
చూస్తూ కూర్చుంటే వేడి చల్లారిపోతుంది కదా.
Then smell it deep.
కుక్కలాగానా?
కిలకిలా నవ్వాలి, గలగలా మాట్లాడాలి, కళ్ళు కళ్ళు కలపాలి అండ్ సో ఆన్. నాకు ఒక ప్రాబ్లం ఉంది సార్.
ఒక ప్రాబ్లం ఏంటి, వంద ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి. చెప్పు చెల్లి.
నేను ఆస్వాదించే విషయాన్ని ఎదుటి వాళ్ళకి నచ్చినా చెప్తాను, నచ్చకపోయినా చెప్తాను. సార్ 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 ఈ మూడ్ మీకు అసలు సెట్ అవ్వలేదు సార్. నోరు తెరిచి మాట్లాడాలి, గలగలా నవ్వాలి, అప్పుడే మనసు కూల్ అవుతుంది సార్.
Stop it, నేను వెళ్ళాలి.
ఎందుకు సార్ నన్ను అవాయిడ్ చేస్తున్నారు?
Look, you are crossing your limits. నాకు అడ్వైసులు ఇవ్వకు. గలగల మాట్లాడినంత మాత్రాన దగ్గరవుతాను అనుకోకు. This is my personal trip. I need my privacy. Don't disturb me. Get lost.
నువ్వు ఇన్నోసెంట్గానే మాట్లాడావు, కానీ వాడే కొంచెం మూడౌట్లో ఉన్నాడు. <laughs> నువ్వు ఫీల్ అయ్యే లెవెల్కి వాడేవంత సీరియస్ మనిషి కాదమ్మా. ఆషాఢ మాసం వచ్చి చూడు, వాడి దెబ్బ ఆషామాషిగా ఉండదు. కానీ వాడి మనసులో ఓ గాయం ఉంది.
గాయానికి మందు గేయమే కదా.
Catch.
Hey Munna,
Munna, చెప్పరా, ఎవరు నిన్ను పంపించింది?
నువ్వు నన్ను ఎంత కొట్టినా నా నుంచి ఏ సమాధానం రాదు.
రేయ్, వాడిప్పుడు ల్యాబ్లో టెస్ట్ చేసే సాఫ్ట్ సైంటిస్ట్ అనుకుంటున్నావా? కొడితే గులాబ్ జామ్.
వీడు చెప్తాడు, ఖచ్చితంగా చెప్తాడు.
చెప్పేదాకా నీకు స్విగ్గీలో ఆర్డర్ లేదు రోయ్.
శరవణ
ఏ పరిస్థితుల్లోనైనా సహనంగా ఉండటం బుద్ధిమంతుల లక్షణం శరవణ. ఈ కక్ష సాధింపులు, పగ ప్రతీకారాలు తీర్చుకోవటం సామాన్యులు చేసే పని. ఏదో ఆవేశంతో ఇక్కడికొచ్చావు. నువ్వు పట్టుకోవాలనుకున్నవాడు కూడా చనిపోయాడు. ఇంకా నువ్విక్కడుండటంలో అర్థం లేదు.
సార్, ఆ మున్నా ఒక చోటా బాసే, కానీ వాణ్ణి పంపిన మోటా బాస్ ఒకడు ఉంటాడుగా. ఆ విలన్ గాడెవడో మనకు తెలియాలిగా.
తెలిసి ఏం చేయగలం? It's a very big network, international medical mafia. ఇంచుమించు చైన్ లింకులా వెళ్తూనే ఉంటుంది. ఎవరి మీద పగ తీర్చుకుంటావు? ఎంతమందినని చంపుతావు? దీని అంతం చేయాలంటే సామాన్య మనుషుల వల్ల కాదు, ఆ దేవుడే అవతారం ఎత్తాలి.
ఎత్తుతాను సార్, అవతారం ఎత్తుతాను. ఈ అవతారంలో నా తెలివే ఆయుధం. నా పరిశోధన విజయమే నా శత్రువులకు నేను విధించబోయే అతిపెద్ద శిక్ష.
గుడ్ శరవణ, నీ నుంచి అదే కోరుకుంటున్నా. That's the spirit. నీకోసం ఒక మోడర్న్ ల్యాబ్ని హైదరాబాద్లో ఏర్పాటు చేశా.
మీ పరిశోధనలో మీ అసిస్టెంట్గా నేను పనిచేయాలని ఆశపడుతున్నాను. Please please please.
Congratulation Saravana, I wish you all the best.
Thank you.
Chilled beer పొంగినట్టు atmosphere చాలా కూల్గా ఉంది సార్.
Good morning doctor.
మన తర్వాతి research. Hi Vijay, what a surprise.
నమస్కారం, కంగ్రాచులేషన్స్. ఎందరెందరో సైంటిస్టులు వచ్చారు. ఈ పార్టీని సింపుల్గా చేస్తున్నారేంటి? గ్రాండ్గా చేయొచ్చుగా.
ఇందులో ఆర్భాటం చేయడానికి ఏముంది మిస్టర్ విజయ్? నేను ఒక సామాన్య మనిషినే. నేను చదివిన చదువుకి నా పని చేస్తున్నాను అంతే.
సమాజం కోసం విజ్ఞానం అంటూ కొత్త జీవితాన్ని ప్రారంభించినప్పటికీ గతంలో జరిగిన విషాదాన్ని మీరు ఇంకా మర్చిపోయినట్లేదే.
మిస్టర్ విజయ్, ఇది కాంప్లిమెంటా లేక? One second.
Provocation కూడా ఒక విధంగా ఎంకరేజ్మెంటే.
శత్రువును వెతుకుంటూ హిమాలయాల దాకా వెళ్లారట.
ఎదురుగా ఉన్న శత్రువుని వెంటనే కనిపెట్టేయచ్చు. దొంగ దెబ్బ తీయాలనుకుంటున్న శత్రువుని ఈ రోజు కాకుంటే రేపైనా కనిపెట్టొచ్చు. ఎక్కడో ఉండి చెంచాగాలను పంపిస్తున్న శత్రువుని మనమే వెతుక్కుంటూ వెళ్ళాలి కదా.
మర్చిపోయో మన్నించేసో క్షమించేశారా?
శత్రువుని చొక్కా పట్టుకుని పీకినంత మాత్రాన నొప్పి కలగదు. ఇప్పుడు ఎలా కొడితే ఎక్కడ నొప్పి పుడుతుందో నేను కనిపెట్టాను.
ఈయన గొప్ప శాస్త్రవేత్త అన్నారు, చూస్తే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లో లాగా పంచెలతో పగలు తీస్తున్నాడు.
సో రంగంలోకి దిగి ఫైట్ చేస్తానంటారు.
ఫైట్ చేయటం కాదు, మరణాన్ని పరిచయం చేస్తా. ఈసారి కొట్టే దెబ్బకి శత్రువు మళ్ళీ పైకి లేవలేడు. మధు, డాక్టర్ వేణుపప్పును రిసీవ్ చేసుకోవాలి.
సార్, Sure sir.
వచ్చేదెవరు?
Scientist professor doctor Venubabu is great scholar.
చాలా బుక్స్ రాశారు, ఎన్నో పరిశోధనలో పార్టిసిపేట్ చేశారు. ఆయన తిరగని దేశమే లేదు.
ఆయన లెక్చర్ ఇవ్వని యూనివర్సిటీ లేదు.
అయ్యో, మొత్తానికి ఆయన ఐదు లీటర్ల జానీ వాకర్ అన్నమాట. అదిగో వచ్చేశారు.
Welcome sir, it's a pleasure to have you.
Thank you. నాకు సరైన జోడీ ఇదే. బా, గుర్రంలా ఉంది. దీంతో అరబిక్ నాటు సాంగ్ ఒకటి వేసుకోవాలి. All white coats come forward. ఏంటి పిలవగానే అందరూ వచ్చేసారు? నీట్ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళే ఏంటి? ఏదో ఒకటి చేద్దాం. My name is Dada, pet name animal supplier Dada. Look girl, నా దగ్గర గండు చీమ నుంచి గర్జించే సింహం దాకా ఉన్నాయి, నాతోనే పడుకుంటాయి. వానరం నుంచి వానపాము దాకా, అంతెందుకు కొడితే చచ్చే దోమ దాకా, మనిషి తప్ప అన్ని జంతువులు నా దగ్గర ఉన్నాయి. కానీ ఒక కండిషన్, అపూర్వమైన ఖనిజాలు, గవర్నమెంట్ వారు బ్యాన్ చేసినటువంటి ఖనిజాలు ఈ దాదా బృందం సప్లై చెయ్యనే చేయదు.
కోటి రూపాయలు ఇచ్చినా
నో. ఈ కండిషన్స్ అన్ని మీకు ఓకే అయితే మీకు కావలసినవన్నీ బండ్లో రెడీగా ఉన్నాయి. టాప్ మన్ రిలీజ్ చేస్తా. ఏమంటావు butter baby?
Madhu, who is this? Where is doctor Venupappu?
You మొడ్డి పిగ్.
మడ్డి పిగ్గా?
నాకంత వర్త్ లేదని ముందే చెప్పి చావచ్చు కదరా.
ఎక్కడ చెప్పనిచ్చావు? ఫ్లవర్ ఇచ్చి లవన్ చేసుకున్నావు. క్యాంటీన్లో మాట్లాడుకుందాం పదా. పదా.
Dada, I like you darling.
దేనికి సార్?
ఈ పరిశోధనకు వీళ్ళంతా ఎంత ముఖ్యమో అంతకంటే నువ్వు, నీ కంపెనీ నాకు ముఖ్యం. ఈ రోజు నుంచి నువ్వు మా టీమే.
సార్ నేను జిరాక్స్ సార్, ఎప్పుడు మీరే సార్ ఒరిజినల్. పోతే డ్యూడ్, మన కంపెనీ పూల్ పార్టీయా టర్న్ పార్టీయా?
నేను ఇంతవరకు ఎవరిని హత్య చేయలేదు.
అంత వైల్డ్గా మారదు సార్, యానిమల్స్ని పంపించే.
Oh,
ఈడెవడు నా దగ్గర లేని యానిమల్లా ఉన్నాడు.
ఇన్సల్ట్! ఈ అవమానాన్ని నేను భరించలేను.
మీరు రాంగ్ టైమింగ్లో వచ్చారు సార్, తప్పదు.
ఈ అసైన్మెంట్కి సైన్ చేయటమే నా తప్పు. ఒక సీనియర్ సైంటిస్ట్ నడుచుకునే విధానం ఇది. పైకి కిందకి గాడిదలాగా ఎక్కి దిగి జీవితం మీద విరక్తి పుట్టింది.
సారీ సార్, ఒక చిన్న మిస్టేక్ జరిగింది. మేమంతా మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికే వెయిట్ చేస్తున్నాం. Please welcome sir.
వచ్చేసింది బట్టర్ చిలకడానికి.
I'm extremely sorry sir.
అబ్బా,
మీరు నన్ను క్షమించాలి. బై మిస్టేక్ ఈ తప్పు నేనే చేశాను.
ఇదేంటి ఎవరిని పడితే అని పట్టేసుకుంటుంది? సార్ మూడోటయ్యారు, మూడులోకి వచ్చేలోపు ఎవరిదారు చూసుకోండి.